Nalgonda లో Warangal, Khammam, Nalgonda teacher M L C counting ప్రశాంతంగా జరుగుతోంది. మొదటి ప్రాధాన్యత ఓట్లలో విజేత తేలికపోవడంతో రెండో ప్రాధాన్యత ఓట్లను బదలాయిస్తున్నారు అధికారులు. ఇప్పటి వరకు పది మంది అభ్యర్థులు ఎలిమినేట్ అయ్యారు. ఇంకా ఎలిమినేషన్ ప్రక్రియ కొనసాగుతోంది. పీఆర్టీయూ అభ్యర్థి పింగలి శ్రీపాల్ రెడ్డి ముందంజలో కొనసాగుతున్నారు. Nalgonda లో Warangal, Khammam, Nalgonda teacher M L C counting ప్రశాంతంగా జరుగుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ ఫోన్ ద్వారా అందిస్తారు. కిరణ్.
శశిరేఖ, ఉమ్మడి Nalgonda, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఉపాధి టీచర్స్ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఉపాధి ఎలక్షన్ సంబంధించి కౌంటింగ్ ప్రక్రియ ఉంది. ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైనటువంటి ప్రక్రియ ప్రస్తుతం అయితే మొదటి ప్రాధాన్యత ఓట్లకు సంబంధించి లెక్కింపు పూర్తయింది. లెక్కింపు మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో భాగంగా ఎవరికి గెలుపుకు సంబంధించిన కోటా ఓట్లు రాకపోవడంతో రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు అయితే అనివార్యమని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే రెండో ఓట్ల రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు అయితే కొనసాగుతుంది. అయితే ఒక్కొక్కరినిగా పద్దెనిమిది పంతొమ్మిది మంది అభ్యర్థులకు సంబంధించి ఒక్కొక్కరిని ఎలిమినేట్ చేసుకుంటూ కూడా ఆ లెక్కింపు అయితే కొనసాగుతుంది. వారికి వారికి పడ్డటువంటి రెండో ప్రాధాన్యత ఓట్లకు సంబంధించి ఆ బదలాయించుకుంటూ కూడా లెక్కింపు అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం అయితే పింగిలి శ్రీ శ్రీపాల్ రెడ్డి లీడ్ లో ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. మరి కాసేపట్లో దీనికి సంబంధించి కొంత క్లారిటీ వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. మరోవైపు ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు అయితే చాలా మందకొడిగా సాగుతున్నట్టుగా తెలుస్తా ఉంది. దాదాపు ఉదయం నుంచి దాదాపు పది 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 పదకొండు గంటలుగా కూడా లెక్కింపు అయితే కొనసాగుతూనే ఉంది.
Okay right okay right thank you Kiran.